ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
అబద్ధాలు మోసాలే గత ప్రభుత్వం ఎజెండా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. అబద్ధాలు మోసాలే గత ప్రభుత్వం ఎజెండాగా పనిచేసిందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. కానీ ప్రజల ప్రభుత్వమైన కాంగ్రెస్ పాలనలో ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఐకమత్యంతో కలిసిమెలిసి జీవించాలని ఆయన ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందో అలాగే పథకాలకు మెరుగైన రీతిలో అందించి ప్రజలకు సంక్షేమ ఫలాలను అందించేందుకు పనిచేస్తూ ముందుకు సాగుతామని ఆయన అన్నారు. బాసర త్రిబుల్ IT తరహాలోనే మహబూబ్ నగర్ నియోజకవర్గంలో త్రిబుల్ IT విద్యా కేంద్రం కూడా ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వ భూములు గుర్తించి వివరాలు ఇవ్వాలని అధికారులకు సూచించడం జరిగిందని ఆయన చెప్పారు. అలాగే ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయడానికి అన్ని రకాల కృషి చేస్తానని ఆయన చెప్పారు. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వ లక్ష్యం విద్య, వైద్యం మరియు ఉపాధి ఈ మూడు విభాగాల్లో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని ఆయన తెలిపారు. అందుకే ప్రస్తుతం ఉన్న జనరల్ ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చడం కోసం ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహతో చర్చించడం జరిగిందని ఆయన అన్నారు. ఉపాధి అవకాశాలు యువతకు అందించేందుకు పేరు ప్రఖ్యాతలు గల IT కంపెనీలతో చర్చలు జరుగుతున్నాయని ఆయన చెప్పారు. 6 గ్యారంటీ పథకాలకు ప్రజలకు అందించే కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని, ప్రతి ఒక్కరి వివరాలను వారి దగ్గరికి వెళ్లి నమోదు చేసి దళారుల వ్యవస్థను రూపుమాపి అర్హులైన పేదలకు పథకాలను అందించాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నామని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో చాలా తప్పిదాలు చేశారని, కొందరు అధికారులు కూడా డబ్బులు తీసుకుని డబల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయింపులు చేసినట్లు సమాచారం తన దృష్టికి వచ్చిందని ఆయన చెప్పారు. అలాంటి అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, అదే విషయంలో కలెక్టర్ని, జిల్లా ఎస్పీని కలిసి వివరించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మారేపల్లి సురేందర్ రెడ్డి, సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, సుధాకర్ రెడ్డి, అజ్మత్ అలీ, సీజే బెనహార్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయ్యింది మనకు. అయితే ఇంకొక విజ్ఞప్తి నేను ఏం చేయదలుచుకున్నా, నా మిత్రులకు, కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, సింపథైజర్స్కి, దయచేసి రేపు నా పుట్టినరోజు, దయచేసి డబ్బులు ఖర్చు పెట్టకండి. పేపర్ యాడ్స్ మీద కానీ, ఫ్లెక్సీల మీద కానీ, డబ్బులు ఖర్చు పెట్టొద్దు. నిజంగా ఏదైనా చేయాలనుకుంటే ఏదైనా నోట్బుక్స్ అవి తెచ్చి మా క్యాంప్ కార్యాలయంలో ఇవ్వమని చెప్తాము. ఇప్పటి వరకు కొన్ని వందల పుస్తకాలు వచ్చినాయి. సంక్రాంతి సెలవుల తర్వాత మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా నియోజకవర్గ ప్రజల కానుకగా ఈ పుస్తకాలు మళ్ళీ ఆ పేద విద్యార్థులకు ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి అపీల్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ నేను పెడతా ఉన్నా. మా ప్రభుత్వం ప్రాధాన్యత కూడా విద్య, వైద్యం. అందుకే మా దృష్టి కానీ, మా ప్రభుత్వం దృష్టి కానీ, మా ముఖ్యమంత్రి గారి దృష్టి కానీ విద్య, వైద్యం, దాంతోపాటు ఉపాధి, ఈ మూడు అంశాల మీద చాలా పెద్ద ఎత్తున ఆలోచనలు చేస్తూ ఉంది. అందులో భాగంగా మహబూబ్నగర్ పట్టణంలో ఈ కొత్త సంవత్సరం మొదలైంది కాబట్టి మేమందరం కూడా ఒక సంకల్పం తీసుకుంటున్నాం. బాసర ట్రిపుల్ IT మాదిరిగా ఇక్కడ ఒక విద్యా కేంద్రం ఏర్పాటు కావాలి. అందుకు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తా. ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం కూడా జరిగింది. స్థలం ఎక్కడ ఉంది అనే విషయంలో కలెక్టర్ గారు మిగతా రెవెన్యూ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మహబూబ్ నగర్ పట్టణ ప్రజల కోసం ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్, అది పాలమూరు యూనివర్సిటీకి అనుసంధానంగా పెట్టాలా లేకుంటే ఇండిపెండెంట్గా జేఎన్టీయూ సహకారంతో పెట్టుకోవాలా, అది ఉన్నత విద్యాశాఖ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇంకొకటి అవసరం ఉంది మహబూబ్నగర్ పట్టణంలో, ముఖ్యంగా మహిళలకు. అది కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రయత్నం చేయాలి, దాన్ని గ్రౌండింగ్ చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. వైద్యం విషయానికి వస్తే మన ఉన్న జనరల్ హాస్పిటల్ని స్థాయి పెంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దాలి అని చెప్పి మొన్ననే వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో దామోదర్ రాజనరసింహ గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది.
ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర నిర్మాణం అవుతున్న ఆసుపత్రి అది హైదరాబాద్లో సమీక్ష జరిపి దాన్ని ఆసుపత్రిగానే ఉంచాలనా లేకుంటే ఇంకేదైనా పనికి ఉపయోగించాలా అనేది ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకుంటారు. ఉపాధి విషయానికి వస్తే హైదరాబాద్లో ఉన్న ప్రముఖ IT కంపెనీలతోటి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇక్కడ IT టవర్లో స్పేస్ ఉంది కానీ కంపెనీలు రాలేదు ఇంకా. అక్కడ పేరు ప్రఖ్యాతులు పొందిన IT కంపెనీస్కి స్పేస్ ఇచ్చి అక్కడ మహబూబ్ నగర్ పిల్లలకు ఇక్కడనే ఉపాధి కల్పించే విషయం మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఖచ్చితంగా కొన్ని కంపెనీలు మహబూబ్ నగర్ పిల్లలకు ఉపాధి ఇక్కడనే మహబూబ్ నగర్ పట్టణంలోనే కల్పించే ఏర్పాట్లు కూడా చేసుకుంటా ఉన్నాయి. సో వీటితో పాటు కొత్త సంవత్సరం పాత్రికేయ మిత్రులందరినీ కూడా పిలిచి కలవడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి పథకాలు ప్రభుత్వం ద్వారా మనకు మహబూబ్నగర్లో గ్రౌండింగ్ అవబోతా ఉంది. వాటన్నిటి వివరాలు కూడా భవిష్యత్తులో మీతో పంచుకుంటాం. ఈరోజు ప్రజాపాలన అనూహ్య స్పందన వస్తూ ఉంది ప్రజల నుంచి. ఒక వినూత్న కార్యక్రమం ప్రజల దగ్గరికే పోయి వాళ్ళ అవసరాలు ఏంది అని చెప్పి ప్రభుత్వం తెలుసుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎంతో పారదర్శకంగా దళారీ వ్యవస్థను రూపుమాపేందుకు మొత్తం కుటుంబాల వివరాలు, వాళ్ళకు కావాల్సిన అవసరాలు ఇవన్నీ కూడా ఫీడ్ చేసి గవర్నమెంట్ దగ్గర డేటా ఉంటుంది. ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ఆ డేటా బ్యాంకు నుంచి ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు కారు అని చెప్పి దాంట్లో నుంచి తీసుకొని ఎంక్వైరీ చేసి అర్హులకే పథకాలు అందుతాయి. అలాగే డబుల్ బెడ్రూమ్ విషయంలో చాలా ఘోరాలు జరిగినాయి. రెవెన్యూ యంత్రాంగమే గతంలో ఉన్న వాళ్ళు డబ్బులు తీసుకొని అలాట్మెంట్ చేసిందన్న ఫిర్యాదులు కూడా వచ్చినాయి. ఆ ఫిర్యాదులు చాలా నా దగ్గరకు వస్తే అది కలెక్టర్ గారికి ఇచ్చాము. వారు ఎంక్వైరీ చేసి నిజంగా అవకతవకలు జరిగినాయని తేలితే దోషులను ఖచ్చితంగా శిక్ష పడుతుంది. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 523 సర్వే నెంబర్లో ఎంతోమంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇళ్ల పట్టాలను తీసుకొని మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం ఇచ్చిన మాట ఆ పేదలకు, వాళ్ళ దగ్గర ఉన్న భూమిని తీసుకున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు ఏమైనా, ప్రభుత్వాలు మారినా ప్రభుత్వం ఇచ్చిన మాట ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఆ ఒరిజినల్ పట్టేదారు లిస్టు, ఎవరికైతే పట్టాలు ఒరిజినల్గా వచ్చినాయో వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్లకు మొదలు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకు కేటాయించాలి అన్నది నిర్ణయం జరిగింది. ఆ కేటాయించిన తర్వాత మిగిలిన డబుల్ బెడ్రూమ్లు ఏమైనా మిగిలితే అది అర్హులకు కేటాయించాలి అని చెప్పి కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో డిస్కషన్ చేసినాం. సో రాబోయే రోజుల్లో పూర్తిగా ఎంక్వైరీ చేసి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరో అధికార యంత్రాంగం తెలుస్తుంది. మేము రాజకీయ నాయకుల ప్రమేయం ఏమి ఉండదు. గతంలో మొత్తం కూడా అలాట్మెంట్ అంతా కూడా రాజకీయం అయిపోయి ఇష్టం ఉన్నట్టుగా అలాట్మెంట్ జరిగింది. పేదవాళ్లకు అన్యాయం జరిగింది. ఇండ్లు, భూములు, ఉద్యోగాలు ఉన్న వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ జరిగింది. సో అటువంటి తప్పులు మళ్ళీ దొరలకుండా ప్రాపర్ గైడ్ లైన్స్ తోటి త్వరగా అధికార యంత్రాంగం ఎంక్వైరీ చేసిన తర్వాత భవిష్యత్తులో వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ఇండ్లే కావచ్చు, ఉద్యోగాలే కావచ్చు, లేకుంటే ఇంకే సంక్షేమ పథకాలైనా కావచ్చు, లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దళారీ వ్యవస్థ, దళారీలు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని చెప్పి సంకల్పం చేసుకుంది. కంప్యూటీకరణ జరుగుతుంది, డేటాబేస్ మొత్తం ఎంట్రీ జరుగుతుంది. ఆల్రెడీ మున్సిపాలిటీలో పట్టణానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినాయి. వచ్చిన దరఖాస్తులను ఫీడ్ చేస్తూ ఉన్నారు. అలాగే మండలాల వారీగా వచ్చింది కూడా ఫీడింగ్ జరుగుతుంది. 6వ తారీఖు తర్వాత ఫీడింగ్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వచ్చిన దరఖాస్తుల సంఖ్య, ఏ స్కీమ్కు ఎవరు ప్రజలు ఎక్కువగా అప్లై చేసుకుంటున్నారు, దాన్ని బట్టి మొదలు ఏ స్కీమ్ గ్రౌండ్ చేయాలి. ఇప్పుడైతే ఆర్టీసీ ఉచితమైన ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకు అనేది గ్రౌండ్ అయిపోయింది.
ఇవన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏది గ్రౌండ్ చేయాలా, ఆ తర్వాత ఏది గ్రౌండ్ చేయాలా అనేది విధానపరమైన నిర్ణయం క్యాబినెట్లో నిర్ణయం జరుగుతుంది. దాని తర్వాత ఇవి గ్రౌండ్ అయింది.
కానీ ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది అనేది వినికిడి. బీఆర్ఎస్ నేతలు కూడా అంతలోపల అమలు చేయాలని కూడా బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా కొన్ని స్కీమ్లు ఫిబ్రవరి ఎన్నికల కంటే ముందే, నోటిఫికేషన్ కంటే ముందే అమలైతాయి. ఏ స్కీమ్ అమలు తీసుకోవాలి, ఏ స్కీమ్ తీసుకోవద్దు అనేది ఒక విధానపరంగా క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
కలెక్టరేట్ తరలింపుకు సంబంధించి కూడా మా దృష్టికి ఫిర్యాదులు వస్తున్నాయని మీరు గతంలో కామెంట్ చేశారు. దానికి సంబంధించి గవర్నమెంట్కి ఏమన్నా రిఫర్ చేశారా?
మేము చెప్పినాము, రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, హైదరాబాద్లో అధికారులతో మాట్లాడడం జరిగింది. తొందరపాటు నిర్ణయం కాకుండా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది కూలంకషంగా నిర్ణయం తీసుకున్న తర్వాతనే మళ్ళీ నిర్ణయం తీసుకోవడం, కూలంకషంగా చర్చ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చినాం వాళ్ళు. అయితే డబ్బులు ఉన్నాయి, డబ్బులు పంచుతున్నాం అనేది ఉట్టి అబద్ధం. మొత్తం నాకేసిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఉద్యోగస్తులకు కూడా రూపాయి ఇచ్చే పరిస్థితి లేకుండా 8 నెలల్లోనే 12 నెలల్లో చేసే అప్పునన్నింటినీ తీసుకొని ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికారంలోకి వద్దామని చెప్పి ప్రజలను మోసం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే ఖజానాలో చిల్లి గవ్వలేదు. నార్మల్గా బడ్జెటింగ్ అనేది 12 నెలలకు ఉంటుంది. వాళ్ళ జీతభత్యాలకు సంబంధించింది, మిగతా ఎక్సిజెన్సీస్ ఉంటాయి, ఎమర్జెన్సీ వర్క్స్ ఉంటాయి, వాటన్నిటి కూడా పెట్టుకుంటారు. కానీ ఇంత దుర్మార్గంగా ఒక్క రూపాయి లేకుండా మొత్తం కూడా మరలించేసి ఎలక్షన్లలో లబ్ధి పొందామని చెప్పి ప్లానింగ్ లేకుండా టోటల్గా అస్తవ్యస్తం చేసిరు. కాబట్టి ఈరోజు మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకొని ఒక హెల్తీ ప్రాక్టీసెస్ మళ్ళా ఇంట్రడ్యూస్ చేసుకుందామని చెప్పి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు దోసినోడే వచ్చి కంప్లైంట్ చేసినట్టుగా ఉంది పరిస్థితి. దోచింది వాళ్ళు, ధ్వంసం చేసింది వాళ్ళు, 9.5 సంవత్సరాలు ఏ ఒక్క హామీని అమలు చేయంది వాళ్ళు. ఇప్పుడు కనీసం 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇల్లెక్కి కూస్తా ఉన్నారు. అంటే ఇంత దుర్మార్గమైన ప్రతిపక్షం ఉండదు. ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలు సిస్టమేటిక్గా 10 కాలాల పాటు ఉండేటట్టుగా ఎట్లా ప్లానింగ్ చేయాలి, ఎట్లా అమలు చేయాలి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది.
కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళే వచ్చి కూర్చున్నాడు మొత్తం మేమే చేస్తాం అనట్లే. పూర్తిగా అధికారులకు స్వేచ్ఛనిచ్చినాం. ప్రజల దగ్గరికి పోయి మీరు అప్లికేషన్స్ తీసుకోండి అని. మేము ఓన్లీ చూసి అబ్జర్వేషన్, సూపర్విజన్ పాత్రలే మా కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా ఉన్నారు. నేను కూడా ప్రతి దగ్గర పోవట్లే. అధికారులు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, డాటా కలెక్ట్ చేయాలి. ఆ వచ్చిన డాటా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అర్హులైన వారు ఎవరెవరు ఉన్నారు లేనిది అనేది చూసి అప్పుడు స్కీమ్స్ అనేది అనౌన్స్ చేస్తుంది, స్కీమ్స్ గ్రౌండ్ అవుతాయి. ఇది పద్ధతి. నీకు నైట్ ఆలోచన కళ్ళ దేవుడు కనిపించి దళిత బంధు అనగానే పొద్దున్న లేచి అనౌన్స్ చేసి అందరికి ఇస్తా అంటే 1,50,000 కోట్ల రూపాయల స్కీమును టక్కున అనౌన్స్ చేసి పడేసి దేశ బడ్జెట్లో కూడా మనం అంత ఇవ్వలేము దళితుల కోసం. అంటే ఎంత మోసం, ఎంత అబద్ధాలు చెప్పి ఓట్లను దండుకునే కార్యక్రమం చేసిరంటే వాళ్ళ దృష్టి అధికారం మీద. ప్రజలను మోసం చేయొచ్చు, మాయ చేయొచ్చు, కానీ అధికారంలో కూర్చున్న తర్వాత ప్రజలను పక్కన పడేసి దోసుకోవచ్చు. ఇదే వాళ్ళ ఎజెండా. దీన్ని ఎక్స్పోజ్ చేయడానికనే మేము శ్వేతపత్రం తీసుకొచ్చినాం. వాళ్ళు చేసిన ప్రాజెక్టులు కట్టినాం, ప్రాజెక్టులు కట్టినాం అని చెప్పి అబద్ధాలు చెప్పారు కదా, ఎటువంటి ప్రాజెక్టులు కట్టినరో తీసుకుపోయి మేడిగడ్డలు చూపించినాం తెలంగాణ ప్రజలకు. ఎంత దుర్మార్గమైన ప్రాజెక్టును దొంగ ఇంజనీర్లతోటి కలిసి దొంగ డిజైన్లు చేసి 1,30,000 కోట్ల రూపాయలు తెలంగాణ ధనాన్ని గోదావరి నీళ్ళ పాలు చేశారు. ఇంకా వీళ్ళు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. హరీష్ రావును, కేటీఆర్ను, కవితను, కేసీఆర్ను, ఈ ఇంజనీర్లను బహిరంగంగా ఉరిదీస్తారు వేరే దేశాల్లో. ఇక్కడ మేము న్యాయ విచారణ కోసం చేస్తుంటే కూడా లొల్లి చేస్తా ఉన్నారు, ఏమో తప్పు జరిగిపోయింది, ఏమో తప్పు జరిగిపోయిందని. అంటే ఎప్పుడు కూడా దొంగ దొంగ అని ఎవరు అరుస్తారు మీకు తెలుసు. ఎవడైతే కొట్టేసిండో వాడే ఉరుకులాడి దొంగ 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 వచ్చి గగ్గోలు పెడతాడు. మనం చూస్తాం కదా, ఆర్టీసీ బస్సులలో కానీ గుంపు ప్రదేశాలలో ఉంటే ఇద్దరు వస్తారు తోడు దొంగలు. ఒకడేమో జేబు కొట్టేసి ఉరుకుతాడు, ఇంకోటేమో దొంగ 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 అని చెప్పి డైవర్ట్ చేస్తాడు. ఈడ నలుగురు దొంగలు జమ అయిన తెలంగాణలో దోసుకున్నదంతా దోసుకొని ఈరోజు దొంగ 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 అనుకుంటా.